ఎవరో వస్తారు, ఏదో చేస్తారని వేచి చూడకు. అక్కడ ఎవరు రారు, ఏది చేయరు. చేస్తే గీస్తే నీకు నువ్వే చేసుకుంటే. అంటే ఎవరిపై ఆధారపడకూడదని, సొంత కాళ్ళపై నిలబడాలి, ఎవరి దగ్గర చేయి చాచకూడదు. మనకంటూ కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కాబట్టి మనము ఇలాంటివి ఎవరిపై ఆధారపడకుండా ఉండాలి. బ్రతుకు మనది, జీవితం మనది కాబట్టి మనమే మనది ఎవరికి ఛాన్స్ ఇవ్వద్దు మన బ్రతుకును. ఎందుకంటే అది చేయాలా ఇది చేయాలని నువ్వు ఇతరులకు అడగకుండా నీకు ఏదైతే నచ్చుతుందో దాన్ని చేస్తావో ఎప్పుడైతే అప్పుడు నువ్వు నీ జీవితాన్ని నువ్వు సొంతంగా బ్రతుకున్నడుతుంది. ఎప్పుడైతే నువ్వు ఒకరిపైన ఆధారపడుతూ వారి యొక్క ఆలోచనలపై నువ్వు బ్రతుకుతున్నావు అంటే నువ్వు బానిస కింద లెక్కే. కావున చెప్పొచ్చేది ఏంటంటే మనకంటూ ఒక సొంత ఆలోచన ఉంటుంది, మనకి ఒక ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ను రీచ్ అయ్యేందుకు మనం ప్రయత్నించాలి. కానీ ఇతరుల ఆలోచనలపై వారు చెప్పే పనిని వారు వారు ఏది చెప్తే అది చేస్తే అంటే నువ్వు బానిస కింద లెక్క అన్నట్టు. కావున మనకు నచ్చిన పనినే మనం ఎంచుకోవాలి. మనకు నచ్చింది ఏ పని అయితే ఉందో ఆ పనినే చేయాలి. కానీ ఎప్పుడు ఇతరులపై ఆధారపడి కానీ వారి ఆలోచనలపై కానీ వారు వస్తారు వారు ఏదో చేస్తారు నీకు అని ఎప్పుడు ఆశలు కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే నువ్వు అలా ఆశలు పెట్టుకోవడం వల్ల నువ్వే నిరుత్సాహపడతావు. అంటే ఇలా నువ్వు ఒకరిపై వారు ఏదో చేస్తారు, వాళ్ళు నీకు ఏదో పని చూపిస్తారు, వాళ్ళు ఏదో నీకు తోవ చూపిస్తారని నువ్వు ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే వాళ్ళు చూపించని రోజు నువ్వు నిరుత్సాహపడతావు. కావున చెప్పొచ్చేది ఏంటంటే మా వీలైనంత మట్టుకు మన మార్గం మనమే వెతుక్కోవాలి, మన ఆలోచనతోటి మనమే పని చేయాలి. కానీ ఎప్పుడు నువ్వు ఒకరి ఆలోచనలపై నువ్వు పని చేస్తున్నావు అంటే అంటే నువ్వు నీకంటే నీకు సొంత ఆలోచన లేకుండా అయిపోతుంది, నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. మన అదుపులోనే జరగాలి, మనం అనుకున్నది జరగాలి. అంటే మనం ఏదైతే చేయగలుగుతామో అది సక్సెస్ కాకుండా పర్వాలేదు కానీ రీచ్ అవుతుందుకు ప్రయత్నించాలి. కాకపోతే ఎన్నడూ మనము ఇతరులపై చూసి కానీ ఇతరులపై ఆధారపడి కానీ వారి యొక్క ఆలోచనలపై కానీ మనం ఎప్పుడు పని చేయకూడదు. అంటే వారి వారి యొక్క ఆధారం పైన మనము బ్రతకకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే మనము ఎప్పుడైనా కానీ ఒంటరిగా నేర్చుకోవాలి జీవితంలో. ఒంటరిగా నేర్చుకున్నప్పుడు స్ట్రాంగ్ అవుతాడు మనిషి. ఎంత ఎలా అంటే బాధపడ్డవాడే మనిషి దృఢంగా తయారవుతాడు. ఎందుకంటే వాడికి అనుభవం తెలుసు. ఆకలి ఆకలి విలువ ఎవరికి తెలుస్తుంది? కడుపు కాలిన వాడికి ఆకలి విలువ తెలుస్తుంది. కడుపు నిండిన వాడికి ఆకలి విలువ తెలియదు. దాహం వేసిన వాడికి నీరు విలువ తెలుస్తుంది. అప్పుడు వాడు నీరును సేవ్ చేసుకుంటాడు కానీ ఆ బాటిల్ను తీసి పారేయడు, ఇతరులకు ఉపయోగిస్తాడు. కావున చెప్పొచ్చేది ఏంటంటే జీవితంలో ఏదైనా అనుభూతి, అనుభవం, దేన్న పేదరికం అన్నీ అన్నీ నేర్పుతుంది. కావున ప్రతి ఒక్కటి మన జీవితంలో నేర్పుతుంది. అది ఒంటరిగానే మనము ఉన్నప్పుడు మనకు కొన్ని ఆలోచనలు తడుతుంటాయి. అలాంటప్పుడే మనము మనిషి మనలో మనం కొత్తగా కనపడతాం. మనకు మనకే జీవితం కొన్ని కొత్తగా నేర్పుతూ ఉంటుంది. లైఫ్లో నీకు ఎంతోమంది పరిచయం అవుతుంటారు, పరిచయమైన వాళ్ళు పరిచయం వాళ్ళంతా నీకు ఎంతో కొంత నేర్పుతారు. అంటే వారి నుంచి నువ్వు ఎంతో కొంత నేర్చుకుంటావు, మంచినా చెడునా అనేది. వారే నీకు లైఫ్లో నీకు పాఠాలు, గుణపాఠాలు నేర్పుతూ ఉంటారు. మనము చేయాల్సింది ఒకటే, మనం ఎలా ఉంటామో అలానే ఉండాలి. మన ఆలోచనలు ఎలా ఉంటాయో మనం అలానే ఉంటాం. కానీ మనం ఎప్పుడు కానీ ఈ లేని క్యారెక్టర్ను మనలో ఆ పాత్ర వహించద్దు. ఎందుకంటే మనం ఎలా ఉంటామో ఒరిజినల్గానే ఉండాలి. కాకపోతే నువ్వు ఇతరుల నుండి కాపీ కొడితే నువ్వు ఆ కాపీ కాపీకి విలువ ఉండదు, జిరాక్స్కు వాల్యూ ఉండదు. కావున మనం ఒరిజినల్గా ఉండాలి. మనం ఎలా ఉంటామో అలానే ఉండాలి. ఇలా ఎవరి కాళ్ళపై వారే నిలబడాలి, సొంత కాళ్ళపై వారే ఎదగాలి అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం ఉన్న సమాజంలో స్వార్థం ఎక్కువైపోయింది. నిస్వార్థం అనే పదమే కనబడడం లేదు. అందుకోసం స్వార్థంతో కూడుకున్న జనులలో అందరికీ స్వార్థం ఉంటుంది. కానీ స్వార్థము, అతి స్వార్థం కూడా మంచిది కాదు. నీకొక టెన్ పర్సెంట్ ఉన్న టెన్ పర్సెంట్లో ఒక టూ పర్సెంట్ హెల్ప్ చేసేంత గుణం ఉంటే అది స్వార్థంలో అది కొంచెం మట్టుకు స్వార్థం ఓకే. కానీ మొత్తం నాకే కావాలి, నాకే దక్కాలంటే అది అతి స్వార్థం అవుతుంది. కావున ప్రతి ఒక్కరూ స్వార్థంతో కూడుకున్న జనులు, నువ్వైనా నేనైనా. కాకపోతే హెల్ప్ చేసేంత గుణం ఉండాలి. ప్రతి ఒక్కరూ ఒంటరిగా నేర్చుకున్నప్పుడు వాళ్ళు సొంతంగా ఎదుగుతారు. వారికి కొన్ని పాటు కొన్ని అనుభవాలు ఎదురవుతాయి. ఆ అనుభవాలే నీకు జీవితంలో గుణపాఠాలు నేర్పుతాయి. లైఫ్లో ఎలా ఎదగాలి, ఎలా ఉండాలి, బయట మనుషులతో ఎలా ప్రవర్తించాలి అనేది నీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఎప్పుడు కానీ మనది మనకు సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటే మనల్ని మనం ఎప్పుడు అభివృద్ధి చెందుకుంటాం. రోజు ఒక కొత్త ఆలోచనను సృష్టించుకోవాలి, మనమే మనకి ఒక కొత్త పదాన్ని నేర్చుకోవాలి. కానీ మనము ఎటువంటి ఆలోచన లేకుండా ఇతరులపై ఆధారపడి వారి యొక్క ఆలోచనలపై మనము బ్రతుకుతామంటే అది ఎన్నళ్ళైనా కానీ బానిస కింద లెక్క. మనకంటూ సొంత ఆలోచనలు ఉంటే నీ ఆలోచనలు కొంచెమైనా కానీ కొంచెంలో నువ్వు దానికి ప్రయత్నించినా కానీ నీ ఆలోచన సక్సెస్ అయిన మటుకు నువ్వు జీవితంలో సక్సెస్ అయినట్టే. ఇంకోటి వచ్చేసి selfcontrol. మనం మెంటల్గా ఫిట్గా ఉండాలి. ఫిజికల్గా ఫిజికల్గా ఎంత ఫిట్ ఉంటామో మెంటల్గా అంత స్ట్రాంగ్గా ఉండాలి. మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నప్పుడే మనం ఏదైతే చేయగలుగుతామో అది ఈజీగా చేయగలుగుతాం. నువ్వు మెంటల్గా నిన్ను నీకు ఫిట్ ఉన్నావంటే నిన్ను నువ్వు గెలిచినట్టు అవుతుంది. నువ్వు ఏదైతే అనుకుంటావో దాన్ని సాధించగలుగుతావు. మెంటల్గా ఫిట్ ఉండడం అంటే అంత ఈజీ కాదు. అన్నీ మన అదుపులో ఉండాలి, మన కంట్రోల్లో ఉండాలి. మన జ్ఞానేంద్రియాలు మన కంట్రోల్లో ఉన్నప్పుడే మనం ఏదైతే చేయాలనుకుంటామో దాన్ని పర్ఫెక్ట్ చేయగలుగుతాం. కాకపోతే నువ్వు మనసు చెప్పిందే వింటే నువ్వు ఎప్పుడైనా కానీ నీకు విజయం ఉంటుంది. మెంటల్ స్ట్రాంగ్ ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎవరికి నువ్వు ఎక్కువగా ఆకర్షణ కావద్దు. అంటే ఏదైనా కానీ అది ప్రేమ కానీ, ద్వేషం కానీ, స్నేహం కానీ అతిగా మించిపోతే అతి కూడా వినాశనానికి కారణమవుతుంది. కావున మనము అన్ని సరిహద్దుల్లోనే మెయింటైన్ చేస్తే నీకు లైఫ్ కూడా చక్కదిద్దుకుంటుంది.
కావున ఏదైనా నువ్వు అతిగా ప్రేమించడం కానీ కష్టం కానీ, అతిగా నువ్వు ఇష్టపడడం కానీ, అతిగా స్నేహం చేయడం కానీ, అతిగా కోపం కానీ ఏది మంచిది కాదు లైఫ్లో. అది వినాశనానికి దారితీస్తుంది. కావున అన్నీ మనము లిమిట్లో మెయింటైన్ చేస్తే అన్నీ బ్యాలెన్సింగ్గా ఉండాలి. ఎప్పుడైతే మనం మన సరిహద్దుల్లో మన ఆలోచనలు ఎప్పుడైతే కంట్రోల్లో ఉంటాయో అప్పుడు మనము ఒక వేలో వెళ్ళిపోతాం. మనకంటూ మనం కొత్తగా కనపడతాం. మన ఆలోచనలతోటే మనము ఎప్పుడైనా కానీ మెదు ఎదుగుతూ ఉంటాం. మన ఆలోచనలే మన అభివృద్ధికి కారణం అవుతాయి తప్ప మనం ఫిజికల్గా ఎదిగినంత మాత్రాన మనం మెంటల్గా ఎదగలేము. కావున మనం మెంటల్గా ఎదగాలంటే మనం ఎప్పుడు బ్రెయిన్కి పదును పెడుతూనే ఉండాలి. అంటే మన ఆలోచన ఎలా ఉండాలంటే ఒక యూనిక్గా ఉండాలి. అంటే మనము ఇతరులు చేసేదాన్ని చేయకుండా మనం ఒక యూనిక్ వేళ, మనకు నచ్చిన వేళ, మనకంటూ ఒక సపరేట్ కొన్ని రూల్స్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఉండాలి. కానీ ఎలాగలా బ్రతికేయకుండా మనం సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్గా బ్రతకాలనేదే నా ఉద్దేశం. వీడియో కానీ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.